నమస్తే, ఏపీ అమరావతి ఛానల్కి స్వాగతం. ఈరోజు ఆంధ్ర ప్యారిస్గా గుర్తింపు పొందిన Tenali railway junction railway station మనం చూస్తున్నాం. రాష్ట్రంలో రైల్వే స్టేషన్లన్నింటినీ ఆధునీకరణ చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఈ దిశగా దాదాపుగా డెబ్బై రెండు స్టేషన్లని ఆధునీకరణ చేస్తున్నారు. ఈ దిశలో గుంటూరు జిల్లా తెనాలి రైల్వే స్టేషన్ కూడా ఈ విధంగా అభివృద్ధి చేస్తున్నారు. చూడండి, ప్లాట్ఫారాలను పెంచుతున్నారు, ఆర్ఓబి నిర్మాణానికి ఇటుగా సిద్ధం చేస్తున్నారు, ట్రాక్ నిర్మాణం కూడా జరుగుతుంది, అటువైపుగా రూముల నిర్మాణం కూడా చేస్తున్నారు. తెనాలి రైల్వే స్టేషన్ మనం చూస్తున్నాం. రెండో నెంబర్, మూడో నెంబర్ ప్లాట్ఫారాన్ని కూడా అభివృద్ధి చేస్తున్నారు. ఈ ట్రాక్ నిర్మాణం కూడా జరుగుతుందన్నమాట. ముఖ్యంగా కృష్ణా కెనాల్ జంక్షన్ నుంచి మద్రాసు వైపుకు వెళ్ళే మూడో రైల్వే ట్రాక్ నిర్మాణ పనులు జరుగుతున్నాయి. చూడండి, చాలా కాలం నుంచి పెండింగ్లో ఉన్నాయి. అయితే ఇటీవల కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ప్రత్యేకంగా ఇక్కడ సందర్శన చేశారు. ఈ రైల్వే స్టేషన్లో జరిగే అభివృద్ధి పనుల గురించి తీరుతెన్నుల్ని పరిశీలన చేశారు. పలు సూచనలు అధికారులకి చెప్పారు. ఈ దిశగా త్వరితగతిన అభివృద్ధి దిశగా త్వరితగతిగా పనుల్ని పూర్తి చేయాలని కూడా ఒక టార్గెట్ నిర్ణయించారు. దాదాపుగా ఈ ఏడాది చివరి నాటికి పనులన్నీ పూర్తి చేయాలని నిర్ణయించారు కేంద్ర మంత్రి గారు. ఈ దిశగా పనుల్లో వేగవంతం చేశారనే చెప్పాలి. తెనాలి రైల్వే స్టేషన్ మనం చూస్తున్నాం. అభివృద్ధి పథంలో ముందుకు దూసుకుపోతుందనే చెప్పాలి. అటువైపుగా బిల్డింగ్ నిర్మాణాలు కూడా చేపట్టారు. ఇటు మనం ట్రాక్ వైపుగా చూస్తున్నాం. విజయవాడ కృష్ణా కెనాల్ జంక్షన్ నుండి ఈ తెనాలి మీదుగా మద్రాసు లైను మూడో ట్రాక్ నిర్మాణం జరిగినట్లయితే గూడ్స్ లైను సకాలంలో చేరుకోవచ్చని, అంటే గూడ్స్ ఆపకుండా డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చనే ఉద్దేశంతో ఈ మూడో లైన్ నిర్మాణం చేపట్టారని చెప్తున్నారు. ప్రస్తుతం రెండు లైన్లు ఉన్నప్పటికీ కూడా ఇటువైపుగా వచ్చే వాహనాల రద్దీ, అంటే రైళ్ల రద్దీ దృష్ట్యా ఈ విధంగా మూడో లైన్ ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో ఈ విధంగా మూడో లైన్ నిర్మాణానికి ఈ విధంగా పనులు వేగం పెంచారని చెప్పాలి. ఈ నిర్మాణం పూర్తయినట్లయితే goods line speed goods line వదిలేయచ్చు అనమాట. అంటే ఎక్స్ప్రెస్ గూడ్స్లు ఇటుగా వెళ్ళిపోతాయి, మద్రాసు నుండి డైరెక్ట్గా విజయవాడ వెళ్ళిపోతాయి అన్నమాట. ఈ దిశగా వర్తక వాణిజ్యాలతో పాటు ప్రయాణికులకి మరిన్ని సేవలు అందించే విధంగా ఈ ప్రాంతాన్ని, అంటే ఈ రైల్వే స్టేషన్ని ఆధునీకరణ చేస్తున్నారు, అభివృద్ధి చేస్తున్నారు. కొన్ని నిర్మాణాలు కూడా చేపట్టారు. మనం రైల్వే ట్రాక్ వైపుగా చూస్తున్నాం.
ఏదైనా గుంటూరు జిల్లాలో గుంటూరు తర్వాత పెద్దదైన రైల్వే జంక్షన్గా తెనాలి ఉందనే చెప్పాలి. ఎందుకంటే తెనాలి నుంచి రే తెనాలి నుంచి రేపల్లి, తెనాలి నుంచి గుంటూరు, తెనాలి నుంచి విజయవాడ, తెనాలి నుంచి మద్రాసు, ఇట్లా అన్ని లైన్లు ఇక్కడ నుంచి వెళ్తూ ఉంటాయి కాబట్టి ఇక్కడ జంక్షన్ ఏర్పడిందని చెప్తున్నారు. ఏదైనా సరే అభివృద్ధి చెందుతున్న ఆంధ్ర ప్యారిస్కి రైల్వే స్టేషన్ని మరింత అభివృద్ధి చేసినట్లయితే ప్రయాణికులు మరింత మంది వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. ఈ దిశగా కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు దీనికి సంబంధించిన నిధుల విషయంలో కూడా ప్రత్యేక చొరవ తీసుకున్నారు. రైల్వే శాఖ నిధులు కేటాయించారు, పనులు జరుగుతున్నాయి. ఈ పనుల్లో వేగం పెంచమని సూచించారన్నమాట. పనుల్లో నాణ్యతా ప్రమాణాలు పాటించాలని కూడా ఎంపీ గారు తెలియజేస్తున్నారు. ఇటీవల పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఈ రైల్వే స్టేషన్ మొత్తం తనిఖీ చేశారన్నమాట. అటువైపుగా రూముల నిర్మాణం కూడా వేగవంతం చేయాలని చెప్తున్నారు. ఏదైనా సరే అభివృద్ధి చెందుతున్న Andhra Paris Tenali railway station మరింత అభివృద్ధి జరిగినట్లయితే ప్రయాణికులకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని చెప్తున్నారు. నిత్యం రద్దీగా కనిపించే లైన్ అన్నమాట ఇది. ట్రాక్ నిర్మాణ పనులు చూస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం రైల్వే శాఖ ఈ విధంగా నిధులు మంజూరు చేసి అన్ని రైల్వే స్టేషన్లని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తుంది. ఇది ఒక విశేషంగా చెప్పుకోవచ్చు. గతం కంటే మిన్నగా కేంద్రం ప్రత్యేక శ్రద్ధతో ఆంధ్రప్రదేశ్లో అన్ని రైల్వే స్టేషన్లు ఆధునీకరించిన రీతిగానే ఈ తెనాలి రైల్వే స్టేషన్ కూడా ఆధునీకరణ చేస్తుందన్నమాట. ఏదైనా సరే భవిష్యత్తులో ప్రయాణికులు పెరిగే రద్దీకి అనుగుణంగా వారికి తగిన సేవల్ని కల్పించే దిశగా, సౌకర్యాలు కల్పించే దిశగా రిజర్వేషన్ కౌంటర్ కానీ ఏదైనా సరే ప్రయాణికులకి ఉపయోగకరంగా ఉండే అంశాలన్నింటినీ పరిగణలో తీసుకొని ఇక్కడ నిర్మాణాలు జరుగుతున్నాయని చెప్తున్నారు. తెనాలి రైల్వే స్టేషన్ మనం చూస్తున్నాం, అభివృద్ధి పదంలో ముందుకు దూసుకెళ్తుంది. ప్రస్తుతం రిజర్వేషన్ కౌంటర్ ఉంది, బుకింగ్ కౌంటర్ ఉంది. తూర్పు వైపు పడమర వైపు రెండు కౌంటర్లు పనిచేస్తున్నాయి. మరిన్ని కౌంటర్లు పెంచి ప్రయాణికుల రద్దీని దృష్టిలో పెట్టుకొని మరిన్ని సేవలు అందించాలనే లక్ష్యంతో ముందుకు తీసుకెళ్తున్న రైల్వే శాఖ అధికారులు. ఎందుకంటే తెనాలి నాదెండ్ల మనోహర్ గారు మంత్రిగా పనిచేస్తున్నారు, పెమ్మసాని చంద్రశేఖర్ గారు కేంద్రంలో మంత్రిగా పనిచేస్తున్నారు. ఈ విధంగా ఇటు రైల్వే స్టేషన్తో పాటు తెనాలి పట్టణం కూడా మరింత సుందరీకరణ, నగరీకరణ చేస్తున్నారు. పట్టణాభివృద్ధిలో పెమ్మసాని గారి పాత్ర ప్రత్యేకంగా చెప్తున్నారు. నాదెండ్ల మనోహర్ గారు ప్రతి వారం తెనాలి నగరంలో పర్యటనలు చేస్తున్నారు. ప్రజా సమస్యల్ని ఎప్పటికప్పుడు తెలుసుకొని పరిష్కార దిశగా ముందుకు సాగిపోతున్నారు.
చూస్తున్నారుగా ఫ్రెండ్స్, తెనాలి రైల్వే స్టేషన్. ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అభివృద్ధి పనులు మనం చూస్తున్నాం. భవిష్యత్తులో తెనాలి ప్రాంత అభివృద్ధి గురించి మరిన్ని వీడియోలు వస్తాయి. ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్. ప్రగతి పదంలో తెనాలి పట్టణం ముందుకు దూసుకుపోతుంది. ఇందుకు రైల్వే స్టేషన్ కూడా ఆధునీకరణ చేస్తున్నారు, అభివృద్ధి చేస్తున్నారు. భవిష్యత్తులో మరిన్ని అంశాల గురించి, విశేషాల గురించి, అభివృద్ధి పనుల గురించి, రాజకీయ అంశాల గురించి వస్తూ ఉంటాయి.